నమస్తే, ఇవాల్టి వార్తలకి స్వాగతం. పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని నందన గార్డెన్స్ లో పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలో 820 మంది సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు 2,64,06,900 విలువ గల చెక్కులను మరియు పెద్దపల్లి మండల మరియు పట్టణానికి సంబంధించిన 133 మంది కళ్యాణ లక్ష్మి అండ్ షాది ముబారక్ లబ్ధిదారులకు 1,33,000 విలువల గల చెక్కులను స్థానిక తహసీల్దార్ మరియు స్థానిక నాయకులతో కలిసి పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు పంపిణీ చేశారు.
మార్కెట్ వైస్ చైర్మన్ మల్లారెడ్డి గారు, శంకరన్న గారు, మాజీ కౌన్సిలర్ సంపత్ గారు, సునీల మల్లన్న గారు, సుభాష్ గారు, అభయ్ గౌడ్, సుల్తానాబాద్ టౌన్ ప్రెసిడెంట్ సాయి మహేందర్ గారు, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. మరి వేదిక ముందున్నటువంటి నాయకులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి సీఎంఆర్ చెక్కుల లబ్ధిదారులు, కళ్యాణ లక్ష్మి షాపు వారు లబ్ధిదారులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కళ్యాణ లక్ష్మి వారి సీఎంఆర్ చెక్కులు ఇస్తా ఉన్నాం. దానికి సంబంధించి 2,64,06,900 రూపాయలు మరి విలువ గలటువంటి 820 చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి నేటి వరకు దాదాపు మనకు ఎంత లేదన్నా కూడా మన ఎమ్మెల్యే 20 నెలల 6,000 ఫైల్ ఇస్తే ఏమార్క్ సంబంధించిన దాదాపు 4,784 ఫైళ్ళు శాంక్షన్ తీసుకొని మరి 13,82,00,000 చెక్కులు మనం ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా దాంతో పాటు ఇంకా 1,216 ఫైళ్ళు సీఎంఆర్ఎఫ్ పెండింగ్ ఉన్నాయి. వాటితో పాటు మరి ఎల్ఓసీలకు సంబంధించి దాదాపు ఈ సంవత్సరం కాలంలో 229 మందికి మరి మనం ఈ రోజు వరకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ, అంటే సీఎంఆర్ఎఫ్ కాకుండా ఎల్ఓసి, మరి ఎల్ఓసి అంటే ఓన్లీ నిమ్స్ హాస్పిటల్లోనే మనకి పనిచేస్తూ ఉంది. దానికి సంబంధించి కూడా చాలా మందికి 229 మందికి మరి ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించడం కానీ, మరి నీమ్స్ తీసుకెళ్ళి ఏదైనా పేద పేషెంట్ ఉన్నారంటే మరి అక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గ యూత్ అధ్యక్షులు ముత్యాల నరేష్ గారు దాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షించి నీమ్స్లో ఎలాంటి వైద్యం కావాలన్నా ఎప్పటికప్పుడు మరి వాళ్ళని అక్కడికి పంపించి డాక్టర్లను ఫాలో చేసి మరి వైద్యం అందిస్తా ఉన్నాం. దానికి సంబంధించి 8,21,05,000 రూపాయలు మన ఎల్ఓసి ఇప్పిస్తే ఈ రోజు వరకు 5,74,73,500 రూపాయలు మరి నిమ్స్ హాస్పిటల్లో మన ఇవాళ ఫ్రీ ట్రీట్మెంట్ పేద కుటుంబాలకు 229 మందికి ఈ రోజు వరకు ఇప్పించడం జరిగింది. ఇంకా కొంతమంది డబ్బు లేక మన అక్కడ చనిపోతున్నాం, లేకుంటే డబ్బు లేక కట్టలేమని చెప్తే కూడా మళ్ళీ మనం నిమ్స్ డైరెక్టర్తో మాట్లాడి సాధ్యమైనంత వరకు వాళ్ళకు కూడా మ్యాక్సిమం పేమెంట్ తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తా ఉన్నాను మీకంటే మరి ఇవన్నీ మనం గెలిచిన కాంచెల్లి ఇవన్నీ జరిగినాయి. ఇవాళ అందుకే మనం ఎక్కడ ఏంటంటే మీకు ఎవరికి ఇబ్బంది రావద్దు. సీఎంఆర్ఎఫ్ ఫైలు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి అది 5,000 ఉన్నా, 10,000 ఉన్నా, 10 లక్షలున్నా, 5 లక్షలున్నా, ఎంత మేరకున్నా కూడా మీరే డైరెక్ట్ తీసుకొచ్చి మన ఎమ్మెల్యే క్యాంపస్ లా ఒక 5గురు పెట్టాం. దానికి సంబంధించి మీరు ఇస్తే మరి వాళ్ళు అక్కడ ఆన్లైన్ చేసి మళ్ళీ ఆ ఫైల్ మాకు అప్పచెప్తే ఆ ఫైల్ హైదరాబాద్ ఇచ్చి సాధ్యమైనంత తొందరగా ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్లను మనం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పెద్దపల్లి నియోజకవర్గంలో చేస్తా ఉన్నాం. ఇవాళ మీకు గొప్ప విషయం ఏంటంటే మీరు, మేము, మనందరం, మీరందరం, మనందరం గర్వపడే విషయం ఏంటంటే 119 నియోజకవర్గాల ఇవాళ మనం టాప్ 5వ ప్లేస్ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చేటువంటి నియోజకవర్గంగా పెద్దపల్లి నియోజకవర్గం ఉంది. మరి ఉన్నది అంటే దానికి కారణం దాని వెనుక మరి ఏదైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉండి మరి నిరంతరం పనిచేసి నిరంతరం కష్టపడి ఇవాళ సాధ్యమైనంత తొందరలో మీరు ఇచ్చిన ఫైళ్ళను కంప్లీట్ చేసి మీ సీఎంఆర్ఎఫ్ చెక్లను అందించేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైనా ఎక్కువ ఉంటే ఇలా కొన్ని హాస్పిటల్లో మనం సీఎంఆర్ఎఫ్ చెక్కులు పెడితే మీరు 5 లక్షలున్నా, 7 లక్షలున్నా, 8 లక్షలున్నా తక్కువ వస్తా ఉంది. అటువంటి ఏమైనా ఉంటే స్పెషల్గా ఇచ్చి దాని మీద లేవు కొంత ఎక్కించేటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. మరి వీటితో పాటు ఇవాళ మనం జిల్లా కేంద్రంలో, పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ ఇలా ప్రభుత్వ హాస్పిటల్ ఉంటే ఒకనాడు ఇదే హాస్పిటల్ ఆనాడు మన ప్రభుత్వం రాకముందు, మన ప్రజాప్రభుత్వం రాకముందు, మీ విద్యను ఎమ్మెల్యే రాకముందు ఆనాడు దాదాపు అనుకుంటా ఒక 200 ఓపీ అంటే ఎక్కువ. ఇక్కడ మా ప్రెస్ మిత్రులు ఉన్నారు, 200 ఓపీ అంటే ఎక్కువ. ఇలా అటువంటిది రోజుకు 900, 1000, 1100, 1200 ఇవాళ మన పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో ఓపీ వస్తుందంటే దానికి కారణం ఏ రకంగా మన డాక్టర్లు పనిచేస్తా ఉన్నారు, ఏ రకంగా ఇవాళ మన ప్రభుత్వ హాస్పిటల్ మెరుగైందో దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. అది చేస్తా ఉంటే ఇంకా కూడా నాకు ఫోన్ చేస్తా, ఫోన్లు వస్తా ఉన్నాయి. మీకు ఇక్కడ నేనున్నా, మా పిఏ రమేష్ ఉన్నాడు, మా నవీన్ ఉన్నాడు, మా నరేష్ ఉన్నాడు, మీరు ఎవరైనా అందుబాటులో ఉంటారు, నేను అందుబాటులో ఉంటా. మీకు 24 గంటలు పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్ తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి. మంచి వైద్యం చేయడానికి ఇవాళ గర్భిణీ స్త్రీలను మీరు తీసుకెళ్లి చేయండి, అక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీరు చేసే ప్రయత్నం మనం చేద్దాం. ఇవాళ జిల్లా కలెక్టర్ గారు ఏదైతే వారికి కొడుకు పుడితే వాళ్ళ సతీమణిని కూడా మరి రామగుండం మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో మరి జాయిన్ చేసి అక్కడనే డెలివరీ కావడం జరిగింది. మరి సాక్షాత్ వారి ఇదే పెద్దపల్లిలో మన జిల్లా పీడి వాళ్ళ సొంత బిడ్డలు ఇక్కడే మన ప్రభుత్వ హాస్పిటల్లో ఇవాళ డెలివరీ కావడం జరిగింది. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరేదో ప్రైవేట్ హాస్పిటల్ ఉంటేనే గొప్ప వైద్యం ఉంటుంది, ఏదో బ్రహ్మాండంగా ఏంటంటే పైసలు కట్టాలని సోకుంటేనే అక్కడ పోవాలి తప్ప పైసలు లేకుండా అక్కడ పోవాల్సిన అవసరం లేదు. అంతకైనా మెరుగైన వైద్యం, మెరుగైన డాక్టర్లు మన హాస్పిటల్లో ఉన్న విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ మనం వాడుకోవాలి. ఇవాళ కంటి చికిత్సలకు సంబంధించి మన హాస్పిటల్కి వెళ్తే ఇవాళ బ్రహ్మాండంగా డాక్టర్లు ఉన్నారు. ఇవాళ ఏదైనా మీరు ఏదైనా వైరల్ ఫీవర్ వచ్చినా, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఏదైనా మీరు టెస్టులు చేసుకోవాలనుకుంటే ఇవాళ 52, 53 రకాల టెస్టులు రూపాయి నయా పైసా ఖర్చు లేకుండా మీరు ఇవాళ పోయి అక్కడ టెస్ట్ చేసుకుంటే ఇవాళ సాయంత్రం రేపు మార్నింగ్ వరకు మొత్తం రిపోర్టు మీ సెల్లలో ఉంటుంది. ఒకవేళ మీ సెల్లు లేని వాళ్ళు ఉంటే డాక్టర్ హాస్పిటల్కి వెళ్తే మీ చేతిలో పెడతారు. మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, ఏదైనా వైరల్ ఫీవర్ వచ్చిందా, ఇంకేమైనా థైరాయిడ్ ఉందా, కాల్షియం ఎంత ఉంది, డి విటమిన్ ఎంత ఉంది, B12 ఎంత ఉంది, మొత్తం మొత్తం టెస్టులు వస్తాయి రూపాయి ఖర్చు లేకుండా. ఆ 52 రకాల టెస్టులు మనం బయట చేసుకోవాలంటే ఒక 25 నుండి 30 వేల రూపాయలు ఒక మనిషికి ఖర్చు అవుతుంది. ఈ రోజు వరకు మన పెద్దపల్లి జిల్లా కేంద్ర హాస్పిటల్లో 20,000 మందికి మనం ఇప్పటి వరకు టెస్టులు చేసి ఆ టెస్టులు చేసిన రిపోర్టు 20,000 మంది చేతులలో పెట్టినామంటే ఒక్కసారి పేదలకు ఏ రకంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ మరి సేవలు అందిస్తుందా మీరు అందరూ ఆలోచించారు.